క్రీస్తు శిలువపై పలికినటువంటి ఏడు మాటలను మన నిజ జీవితంలో అన్వయించుకుంటే మనం ఏ విధంగా మన జీవితాన్ని సరిచేసుకోవాలో మనకు తెలుస్తూ ఉంది. ప్రభు వాగ్దానం చేసినటువంటి నిత్య జీవితాన్ని ఏ విధంగా మనం పొందగలమో మనము ప్రయత్నం చేయవచ్చు. మొట్టమొదటి వాక్యము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనము. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి. తండ్రిని దేవుడు ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు చివరి దశలో కూడా అంటే, తెలియని అమాయకులైన ప్రజలను రక్షించడానికి లేక పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు తన మనస్సును మార్చుకోక, తన పందాను మార్చుకోక చివరి దశలో కూడా ఈ ప్రజలను రక్షించడానికి ఒక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజంగా తెలియని వారిగా ఉన్నటువంటి ఈ ప్రజలు ఆయన ఎందుకు సిలువేస్తున్నారో, ఆయన ఎవరో తెలిస్తే వారు ఈ విధంగా చేసేవారు కాదని వాపోతూ ప్రార్థనలో తండ్రిని అడుగుతూ ఉన్నారు. వారిని మన్నించమని కోరుకుంటూ ఉన్నారు. ఇటువంటి మన్నింపును మన జీవితంలో కలిగి ఉన్నామా? ఎంతమందిని మనము మన్నించగలుగుతూ ఉన్నాం? కడదశకు వచ్చినా, కన్ను మూసుకునేటువంటి స్థితికి వచ్చినా మన్నించమని కొంతమంది వ్యక్తులను వారు వారు ముందు ఉంచినట్లయితే, లేక ఎవరైనా అడిగినట్లయితే మన్నించడానికి సంసిద్ధం లేకుండా అలాగే మరణించడానికి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది. ఇంకా రెండవ వాక్యము, మంచి దొంగతో ప్రభు పలికినటువంటి పలుకు, నేడే నీవు నాతో పరలోక రాజ్యములో ఉంటావు. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై మూడవ వచనం. అనేక సందర్భాలలో నిజాన్ని మనం ఒప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎదుటి వారిని ఎక్కువ శాతం దూషించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ నిజం తెలిసినప్పుడు ఒప్పుకోవడానికి సాహసించిన వాడే గొప్పవాడు. సత్యమైనటువంటి జీవితాన్ని జీవించేవాడే నిజమైనటువంటి విశ్వాసి. అందుకే విశ్వాసులు ఎవరైనా కూడా సత్యముతోనూ ఆత్మతోనూ ప్రభును ఆరాధించినప్పుడు ఆయనకి సంతోషం కలుగుతూ ఉంది. నిజమైనటువంటి సత్యమేమిటో మనము తెలుసుకున్నప్పుడు ఆయన ఎడల మనము భయభక్తులు చూపెడుతూ ఆయనకు మ్రొక్కి లేక ఆయనను ప్రాధేయపడి మనము బ్రతిమలాడాలి. ప్రభువా, నేను తెలిసి తెలియక అనేక పొరపాట్లు చేసి ఉన్నాను, కానీ నీతి మంతుడవైనటువంటి దేవుడవు నీవు, అనేక శ్రమలను అనుభవించావు. కాబట్టి ప్రభువా, నేను ఈ లోకంలో బ్రతికి ఉండగానే అనేక శ్రమలను అనుభవిస్తూ ఉన్నాను నీతి నిమిత్తమై, నీకోసమై.
ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలని, ఒక క్రైస్తవుడిగా ఉండాలని, మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నందుకు అవమానాలు పొందుతూ ఉన్నాను, ఇబ్బందులు పడుతూ ఉన్నాను, అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాను. అయినప్పటికీ కూడా నీవు నన్ను మర్చిపోవద్దు, నా కుటుంబాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రభువా, నీవు నిక్కముగా ఉన్న దేవుడవు, నన్ను రక్షించడానికి వచ్చినటువంటి దేవుడవు, నీవు నాతో ఉన్న దేవుడవు, నాతో మాట్లాడుతూ ఉన్నవాడవు అని మనము ప్రభువుకు చెప్పుకోవాలి. కాబట్టి ప్రభు వాగ్దానము ఇచ్చేటువంటి మాటను ఏ విధంగా అయితే మంచి దొంగకి ఇస్తూ ఉన్నాడో ప్రభు అదే వాగ్దానాన్ని, ఊరటను కలిగించు వాక్యాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మనము కూడా మనసు మార్చుకోవడానికి సిద్ధముగా ఉన్నామా? అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో ప్రభు పలికాడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. సిలువ క్రింద ఉన్నటువంటి తల్లిని చూస్తూ బాధ్యతాయుతంగా తనను ప్రేమించేటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారికి కూడా అదే చెప్తున్నారు, ఇదిగో నీ తల్లి అని. అనేక మార్లు తల్లిదండ్రులను పట్టించుకునేటువంటి వారిని మనం చూస్తూ ఉన్నప్పుడు నవమాసాలు మోసి కని పెంచి పెద్దవారిని చేసి వారికి చదువులను, ఉద్యోగాలను, అదేవిధంగా గొప్ప జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులను చివరి దశలో పట్టించుకున్నటువంటి బిడ్డలను చూస్తూ ఉన్నప్పుడు మనస్సు మనకు తరుక్కుపోతూ ఉంది. వీరేమి పిల్లలరా, వీరేమి బిడ్డలరా అని మనం అనుకుంటూ ఉంటాము. నిజమైనటువంటి బాధ్యత మనము చేయనప్పుడు ఆజ్ఞలను ఏ విధంగా పాటించగలము? దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించగలము? నిజమైనటువంటి వారసులుగా మనం ఉండగలమా? అంటే తల్లిదండ్రులు ఇచ్చేటువంటి వారసత్వానికై మనము పోరాడే వారంగా ఉండి వారిని పట్టించుకునేటప్పుడు మనము మన ఖజానా ఖాళీ అవుతూ ఉందన్నట్లుగా ఆలోచిస్తే అది నిజమైనటువంటి ప్రేమ అవుతూ ఉందా? మరి అదేవిధంగా ఆ తల్లిదండ్రులు కూడా ఆలోచించున్నట్లయితే నువ్వెంత ప్రయోజకుడిగా ఉండేవాడువా? కాబట్టి క్రీస్తు పలికినటువంటి మాట ద్వారా ఆత్మ పరిశీలన చేసుకో. నీ తల్లిదండ్రులను, నీ పెద్దవారిని, నీ పెద్దవారైనటువంటి బంధువులను ఏ విధంగా నువ్వు గౌరవిస్తూ ఉన్నావు, ప్రేమిస్తూ ఉన్నావు, అక్కరలో వారికి సహాయంగా నీవు నిలుస్తూ ఉన్నావు. క్రీస్తు ప్రభు పలికినటువంటి నాలుగో వాక్యం, ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెలా చేయి విడిచితివి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం.
అనేక శ్రమలను అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రభువుకు శిష్యులు దూరం అవుతూ ఉన్నప్పుడు అసలు దేవుడు కూడా దూరంగా ఉన్నాడు అన్న బాధ అనేది వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా తండ్రితో తన బంధాన్ని ఆయన వదిలిపెట్టుకోలేదు. తన వచ్చిన పనిని అతడు మర్చిపోలేదు. తండ్రి చిత్తాన్ని పాటిస్తూ భారమైనటువంటి సిలువ మ్రానుపై ఆయన కొట్టబడుతూ ఉన్నప్పుడు, తన ప్రాణం పోయేటప్పుడు కూడా తండ్రిని తలస్తూ ఉన్నాడు. తండ్రి నువ్వు లేకపోతే ఎంత శ్రమను అనుభవించాలో అన్నట్లున్నప్పటికీ కూడా ఆ తండ్రి ప్రేమను ఈ లోకానికి మనకు తెలియజేయడం కోసం వచ్చినటువంటి క్రీస్తు ప్రభువు మనకై అనుభవించినటువంటి బాధను ధ్యానం చేసుకుందాం. అనేక మార్లు చిన్న బాధ కష్టం ఇంటిలో వచ్చినప్పుడు, మన కుటుంబాలలో వచ్చినప్పుడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నాకు మోసం చేశాడు, నేను నీతిగా బ్రతికాను, అబద్ధాలు మేము చెప్పలేదు, మేము మంచి క్రైస్తవులుగా ఉన్నాము, మాకెందుకు ఇది జరగాలి అని చెప్పేసి ప్రభు మీద నిందలు వేసి మనము విశ్వాసము నుండి ప్రక్కకు తప్పుకున్నామేమో మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. క్రీస్తు ప్రభువే ఎన్నో బాధలు శ్రమలు పొందుతూ తండ్రి చిత్తాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు మనము కూడా క్రీస్తు ప్రభు దగ్గర నుంచి ఈ గొప్ప విషయాన్ని నేర్చుకుందామా? నాకు దాహమగుచు ఉన్నది. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ప్రభువు ఈ లోకానికి తప్పిపోయిన వాడిని వెతికి రక్షించడం కోసం వచ్చాడు. పాపులను రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువు నిజంగా మనల్ని రక్షించడానికి ఆత్మదాహము కలిగి ఉన్నాడు. మనము కూడా మన జీవితంలో, మన కుటుంబంలో తప్పిపోతున్న వారి కోసము ప్రార్థనలో పెడుతూ నిజంగా వారి కోసం తపిస్తూ ఉన్నామా? దేవాలయం అంటే తపిస్తూ ఉన్నామా? ఉవ్విళ్ళూరుతూ ఉన్నామా? మరి పాపులను రక్షించడం కోసము ఏ విధంగా అయితే దివ్య కారుణ్యము భక్తి మనకు తోడుగా ఉంటూ ఉందో, ఆ దివ్య కారుణ్య భక్తిని మనము మన జీవితంలో ఉంచుకుంటూ దేవుని యొక్క కరుణను కోరుకునే వారిగా మనం ఉన్నామా? దేవుని యొక్క కరుణా సముద్రములో కూడా మనము కడగబడినట్లయితే పాపులమైనటువంటి మనము పుణ్యులుగా మారేటువంటి గొప్ప అవకాశం ఉన్నది. దేవుడే మన దగ్గరికి వస్తూ ఉన్నాడు. దివ్య బలి పూజ ద్వారా, ప్రార్థనల ద్వారా, తన వాక్యము ద్వారా మనల్ని రక్షించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క వాక్కుకై తహతహలాడుతూ ఉన్నామా? మన కుటుంబంలో ఉన్న వారందరూ కూడా దేవుని యొక్క దివ్య కారుణ్యంలో కడగబడాలని సంసిద్ధంగా ఉన్నారా? ప్రశ్నించుకుందాం. సిలువపై ప్రభు పలికినటువంటి ఆరో వాక్యము సమాప్తము సమాప్తమైనది. ఈ లోకములో ప్రభువు వచ్చినప్పటి నుండి ప్రవచించిన ప్రతిదానిని కూడా పరిపూర్తి చేస్తూ ఉన్నాడు. తండ్రి చిత్తాన్ని ఆయన పాటిస్తూ సంపూర్తి చేస్తూ ఉన్నాడు. మనం చూద్దాం. ఈ లోకంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, జ్ఞానస్నానము అప్పుడు మనం కట్టుబడినటువంటి నియమాలు కావచ్చు, లేక పది ఆజ్ఞలను పాటిస్తామని మనము ప్రభుకి ఇచ్చినటువంటి ప్రామాణికమైనటువంటి జీవితం ఏదైనప్పటికీ కూడా మనం ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాము? కడవరకు దాన్ని పరిపూర్తి చేయడానికి, కడవరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మనము సహనాన్ని, ఓర్పును కలిగి సాతానుతో పోరాటాన్ని కొనసాగిస్తూ వెలుగైనటువంటి జీవితాన్ని జీవించడానికి మనం సంసిద్ధంగా ఉన్నామా? మనము ప్రశ్నించుకోవాలి. క్రీస్తు శిలువపై పలికినటువంటి ఏడవ వాక్యము లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై ఆరో వచనము, తండ్రి నీ చేతుకు నా ఆత్మను అప్పగించుచున్నాను. తండ్రి దేవునికి మనము మన ఆత్మలను సమర్పించే వారిగా మనము ఉండాలి. అనుదినము కూడా ప్రభు సిలువలో పలికినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో కూడా క్షమ కలిగి జీవించుదాం. అదేవిధంగా పరివర్తన కలిగి జీవించుదాం. బాధ్యత కలిగి మనము జీవించుదాం. దేవునికై దాహము కొని జీవించుదాం. సమస్తాన్ని దేవునికి సమర్పించడానికి సంసిద్ధంగా ఉందాం. దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, నాకు తోడుగానే ఉన్నాడు అనేటువంటి దేవుడు నాకు వాక్కు రూపేణ తోడుగా ఉన్నాడు అని మనం నమ్ముతూ ఆ ప్రభువును మనము మన జీవితాంతము కూడా అంటి పెట్టుకుని జీవించుదాం. దేవుడు మేము దీవించి కాచి కాపాడునుగాక. Amen. God bless you all.